సోదరులారా, ఈ రోజున మాదిగలు గర్వించదగినటువంటి విషయము, మాదిగల ఉద్యమాన్ని మందా కృష్ణ మాదిగన్న అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో జనాభా దామాష ప్రకారంగా వాళ్ళ ఫలాలు వాళ్ళకి అందాలని ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని గత ముప్పై ఏళ్ళ నుంచి మందకృష్ణ మాదిగన్న ఎమ్మార్పీఎస్ ద్వారా ఈదుమూడు నుండి ఇప్పటి వరకు ఉద్యమం కొనసాగిస్తున్నాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఉద్యమ స్ఫూర్తిని గుర్తించి కేంద్రము ఈ రోజున పద్మశ్రీ అవార్డు ఇవ్వటం అనేది మాదిగ జాతికే గర్వకారణమని చెప్పుకోవాలి. సోదరులారా, మందకృష్ణ మాదిగ గారు ఆయన జాతి కోసమే కాదు, ఆయన ఉద్యమం అన్ని కులాల వారు దామాష ప్రకారము ఎవరికి చెందాల్సినటువంటి వాళ్ళ రిజర్వేషన్ ఫలాలు వాళ్ళకి చెందాలని ఆయన ఈ ఉద్యమం చేస్తున్నాడు. కాబట్టి ఒక మాదిగ జాతే కాదు, రెల్లి అనేక జాతుల వారు మరి యొక్క ఉద్యమానికి మీ వంతుకు మీరు చేయూతనిస్తూ ఆయన ఉద్యమానికి మీరు సహకరించాలని, ముందు రోజుల్లో ఖచ్చితంగా కృష్ణమాదిగ ద్వారా ఈ యొక్క రిజర్వేషన్లు ఖచ్చితంగా దొరుకుతాయని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే కేంద్రం ఆయన ఉద్యమ స్ఫూర్తిని గుర్తెరిగి మరి ఈ రోజు పద్మశ్రీ అవార్డు ఇవ్వటం అంటే చాలా అరుదైనటువంటి గౌరవం, మా జాతికి గొప్ప అరుదైనటువంటి అవకాశం దక్కించిందంటే కృష్ణమాదిగ అన్న గొప్పవాడని మేము మా జాతిలో చెప్పుకొని చెప్తున్నాం. అలాగనే మరి కృష్ణమాదిగన్న శ్రమని, ఆయన పడుతున్న శ్రమని గమనిస్తున్న రాష్ట్రాలు, ప్రభుత్వాలు, కేంద్రము మరి త్వరగా మా జాతికి, మా జాతిని మేలుకొల్పడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మా కృష్ణన్నకి మేమందరూ చేదోడుకున్నాం. అలాగనే త్వరగా ఈ రిజర్వేషన్లు కేంద్రం త్వరగా స్పందించి రిజర్వేషన్లు మరి ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా మాదిగ సోదరులకి, అలాగనే మిగతా కులాల వారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ విరమించుకుంటున్నాం. Thank you.
రోజు వినుకొండ పట్టణంలోనే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈ కేంద్ర ప్రభుత్వం గత ముప్పై సంవత్సరాల నుండి జాతి కోసం, జాతి ప్రయోజనాల కోసం కాకుండా అన్ని సామాజిక వర్గాల న్యాయం కోసం అనేక సామాజిక ఉద్యమాలు చేసి ఈ రాష్ట్రంలో చాలా విజయాలు సాధించిన ఘనత మా మందకృష్ణ మాదిగ గారికి చెందినని మేము సగర్వంగా చెప్పుకుంటున్నాం, గర్వంగా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ముందు ముందు రోజుల్లో కూడా అనేకమైన పోరాటాలు చేసి ఎక్కడైతే అన్యాయం జరిగితే అక్కడ మా ఎమ్మార్పీఎస్ టీం ఉండిద్దని ఈ నియోజకవర్గంలో నుండి ప్రతి మండలం నుండి రేపు రాబోయే ఫిబ్రవరి ఏడు జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున వాహనాలు సమకూర్చుకొని భారీగా వస్తానని మేము మీకు సమన్వయంగా నియోజకవర్గం తరఫున తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఈ పురస్కారం పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారు అనేక రకాల ఉద్యమాలు చేసిండు. నెంబర్ వన్ ఆరోగ్యశ్రీ ఈ రాష్ట్ర ప్రజలంతా అనుభవిస్తున్న ఒక జాతికి కాదు, ఒక ఒక కులానికి కాదు, అనేక రకాల అనేక రకాలైన అందరికీ ఈ రాష్ట్రంలో ఎన్ని రకాల కులాలను అందరికీ వర్తించే విధంగా ఒక మహోన్నతమైన ఉద్యమం చేసి ఈ రాష్ట్రానికి, ఉమ్మడిగున్న ఆంధ్ర రాష్ట్రానికి ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన ఘనత మనిషి మందకృష్ణ మాదిగ గారిని మీకు సమన్వయం కోరుతున్నాం. అలాగే ఈరోజు వికలాంగులు ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. దీనికి ముఖ్య కారణం కృష్ణమాదిగ గారి కృషి, పోరాటం చాలా ఉందని మీకు సవినయంగా మనం చేసుకున్నాం. అలాగే వృద్ధులు, వితంతులు కోసం దగ్గర దగ్గర రెండు వందలు ఉన్న పింఛన్ని వెయ్యి రూపాయలు ఒక్కసారిగా పెంచి, అదే విధంగా ఈ రోజు నాలుగు వేలు తీసుకున్నట్టంటే ఈ ఏ ఏ ఉద్యమ స్ఫూర్తితో వచ్చిందంటే కృష్ణమాదిగ గారి ఉద్యమ స్ఫూర్తితోటే ఇంత పింఛను వచ్చిందని మీకు సగర్వంగా మేము ఎమ్మార్పీ తరఫున ప్రేమపూర్వకంగా చెప్పుకుంటున్నాం. అంతేకాదు ఈ విధంగా ఈ విధంగా పోతే ఎన్నో కార్యక్రమాలు ఒక ఎస్ మైనార్టీల కోసం ఏడు శాతం రిజర్వేషన్ కల్పించమని ఉద్యమం చేసిను, అది విజయం సాధించును. ఎలాగపోతే ఈ ప్రపంచంలో దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న జనమంతా ఈ సామాజిక ఉద్యమాలు చూసిన నరేంద్ర మోడీ గారు మా మాదిగ జాతి బిడ్డకి సగర్వంగా ఒక పద్మశ్రీ కలిగించినందుకు మోడీ గారికి ధన్యవాదాలు.
ఈరోజు మనం ఇక్కడ అందరం వచ్చామంటే దానికి కారణం, ముఖ్యం కారణం ఏంటంటే మన మందకృష్ణ మాదిగన్నకి పద్మశ్రీ అవార్డు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది కారణంగా మనం అందరం ఇక్కడ సమావేశం అయ్యాం. కానీ ఈ సమావేశంలో చాలా మంది పెద్దలు ఉన్నారు. మాజీ జెడ్పీటీసీ అన్నకి, రవన్నకి, మళ్ళీ అలానే మన వేల్పు వేల్పూరు అన్నగారికి, మళ్ళీ ఇక్కడ ఉన్న నా తోటి స్నేహితులకి, పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను చెప్పేది ఒకటే, ఆ రోజు మన మందకృష్ణ మాదిగన్న ఒకటే చెప్పాడు. ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఒక్కరు కూడా ఆయన వెనకెడితే మా ప్రేమపూర్వకంగా ఆనాడు సీఎంని ఆహ్వానిస్తే ఆ రోజు కూడా ఒక మాదిగ, ఒక దళిత బిడ్డ సభకు మనం పోయేది ఏందని రీతిలో వాళ్ళు ఆ రోజు మన మా మందకృష్ణ మాదిగన్న పెడితే సభకు ఎవరు రాని పరిస్థితి. ఈ అదే ఆ రోజు నుండి ఆయన ఆ రోజు వెనకడుగు వేయకుండా అదే స్ఫూర్తితో ముందుకొచ్చి ఈ రోజు ఎన్నో విజయాల్ని సమర్పించుకున్నాడు. అలా అదే పథకంలో మరి ఆ రోజు మనకి ఆరోగ్యశ్రీ పథకం రావడానికి కారణం ఏంటంటే మన మంద మందకృష్ణ మాదిగన్న కృషి వల్లే మనకు వచ్చింది. అంతేకాకుండా ఈ రోజు మనకు మాదిగలకి రిజర్వేషన్, ప్రత్యేక రిజర్వేషన్ కోసం ఏబిసిడీలు ఏర్పడటం కోసం ముప్పై సంవత్సరాల నుండి పోరాడుతుంటే ఈ రోజు మన కేంద్రం దిగొచ్చి మనకు మాదిగ మాదిగ రిజర్వేషన్లు కేటాయించింది, మాదిగ రిజర్వేషన్ కేటాయించింది. అందుమూలన రాబోయే మన ఫిబ్రవరి ఏడో తారీఖున వేల గొంతులు లక్ష డప్పులు సభా కార్యక్రమం జరుగుతున్నది. దానికి ప్రతి ఒక్క మాదిగ పురుషుడు, మహిళలు, ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా డప్పులతో వచ్చి మన మందకృష్ణ మాదిగన్నకి మనం ఎంతో సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అలానే మనం కొట్టే డప్పులు దేశం మొత్తం దద్దరిల్లేలాగా ఉండాలని నేను ఫిబ్రవరి ఏడో తారీఖున కోరుకుంటున్నాను. మన నియోజకవర్గం నుండి కూడా మనం చాలా మందిని డప్పులతో మనం ఫిబ్రవరి ఏడో తారీఖున మందకృష్ణ మాదిగన్నకి మనం సపోర్టుగా వెళ్లాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఈ రోజు మనం ఈ కార్యక్రమానికి ఎందుకు వచ్చామంటే కేంద్రం మన మందకృష్ణ మాదిగ చేసిన ఉద్యమాలకి, పోరాటాలను గుర్తించి ఈ రోజు మనకు పద్మశ్రీ అవార్డు వచ్చింది కాబట్టి మనం అందరూ ఇక్కడ సమావేశం అయ్యాం.